నేను ఒక మాట చెప్పనా? యేసయ్య సంపూర్ణమైన మానవుడు, సంపూర్ణమైన దేవుడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. శరీరధారికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే శరీరంతో ఉన్న మానవులను రక్షించడానికి శరీరాన్ని అమర్చుకొని వచ్చాడు తప్ప ఆయన నిజమైన దేవుడు. హల్లెలూయా. ఆయన ఎలాంటి వాడండి? ఆయన అర్థం చేసుకోవాలి మనం ప్రేమ దేవుని బిడ్డలారా. అంటే వాళ్ళు అంటున్నారు కదా, ఏంటి ఇతను ఇలా మాట్లాడుతున్నాడు, దైవ దూషణ చేస్తున్నాడు కదా. ఏం దోషం చేస్తున్నాడంట? దేవుడు ఒక్కడే తప్ప పాపాలు క్షమించే అధికారం లేదు. ఈయన యాభై సంవత్సరాలు కూడా లేని ఈయన పాపాలు క్షమించుటకు పాపాలు క్షమించబడి ఉన్నవని చెప్పేసి అంటున్నాడు అని మనసులో అనుకుంటే యేసు అందరి హృదయాలు ఎరిగినోడు కదా, ఎరిగినోడే కాదా? యేసయ్యకి అన్ని హృదయ అందరి హృదయాలు, నీ మనసులో ఏముందో తెలుసు ఆయనకి, నా మనసులో ఏముందో తెలుసు, ప్రతి వారి మనసులో ఏముందో తెలుసు ఆయనకి. వెంటనే ప్రేమింది ఆయన అంటాడు కదా, మీరెందుకు మీ మనసులో దురాలోచన చేయుచున్నారు? పాపములు.